ప్రతి ఒక్కరికి ఇది ఒక సమస్యగా మారిపోయింది. అసలు రేషన్ కార్డులు వస్తాయా రావా? రేషన్ కార్డులు కోసం కొన్ని కోట్ల మంది, లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రేషన్ కార్డులు గత ప్రభుత్వం చేసిన పని అంటున్నారు కొంతమంది, మరి మరికొంతమంది అసలు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది, అసలు వీళ్ళు కూడా అసలు రేషన్ కార్డులు ఇస్తారా లేదా అంటున్నారు ప్రజలు. కాబట్టి ఈ రేషన్ కార్డుల గురించి అసలు ఏం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఇది ఒక సమస్యగా మారిపోయింది. రేషన్ కార్డులు ఇస్తారా? అసలు మనం ఐదు పథకాలు అన్నారు, ఆరు ఆరు పథకాలు అన్నారు, ఏంటి అసలు రేషన్ కార్డు వస్తాయా రారా రావా అని ప్రతి ఒక్కరికి ఒక సమస్యగా మారిపోయింది. ఈ రేషన్ కార్డులు వీలైన తొందరగా ఇవ్వాలని చెప్తున్నారు ప్రతి ఒక్క ప్రజలు కూడా. ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంది, రేషన్ కార్డులు ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అన్నారు. అసలు ఎవరికి ఇచ్చారు, ఎవరికి ఇవ్వలేదు అన్నది ప్రతి ఎవరిని అడిగినా కూడా ఇదే సమస్య. రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఉంది, రేషన్ కార్డు రాలేదు. ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చింది, వీళ్ళు పథకాలు పెడుతున్నారు, వస్తున్నాయి అంటున్నారు, వీళ్ళు ఇవ్వలేదు. అసలు రేషన్ కార్డులు వస్తాయా రావా? ప్రతి ఒక్కరికి ఇది ఒక సమస్యగా మారిపోయింది. రేషన్ కార్డులు వీలైనంత తొందరగా ఇవ్వాలి అని కోరుతున్నారు ప్రజలు. కాబట్టి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్. అందులోకి వైట్ రేషన్ కార్డు అంటే ప్రతి ఒక్కరు ముందుంటారు కాబట్టి రేషన్ కార్డు కంపల్సరీగా వీలైన తొందరగా రేషన్ కార్డు కావాలి, ఇవ్వాల్సిందే అంటున్నారు జనం. కాబట్టి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఎంతో అవసరం కాబట్టి ఈ రేషన్ కార్డు వీలైన తొందరగా ఇప్పించాలని చూస్తున్నారు. సురేష్ నాయుడు ఛానల్కి మీకు ఏదన్నా రేషన్ కార్డు రావాలి అనుకున్న వాళ్ళు ఇన్ఫామ్ కూడా చేయొచ్చు. ఎందుకంటే మాకు రేషన్ కార్డు రావట్లేదు, అసలు ఏం జరుగుతుంది, రేషన్ కార్డ్స్ ఇస్తారా ఎవరా అని అడుగుతున్నారు. చూస్తూనే ఉండండి సురేష్ నాయుడు youtubechannel. మీ వీడియో మీకు గనక ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయొచ్చు.